హాయ్ ఎవ్రీవన్, మరో కమ్మనైన రెసిపీతో మీ ముందుకు వచ్చేసింది Hanky Creations. అదేనండి, ఎంతో రుచికరమైన అల్లం చట్నీ. ఇది టిఫిన్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా అల్లం సన్నగా ముక్కలుగా తరుక్కొని పక్కన ఉంచుకోవాలి. అలాగే ఎండుమిర్చి, ఆనియన్స్, టమాటాలు, కొద్దిగా చింతపండు, వీటితో పాటుగా తగినంత నూనె, ఉప్పు, పసుపు ఇవన్నీ పక్కనుంచుకున్న తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కొద్దిగా నూనె వేసి మనం అల్లం ముక్కలు వేసి బాగా వేయించుకోవాలి. ఇక్కడ మెయిన్ టేస్ట్ ఇదేనండి. ఆనియన్స్ వేసాక అల్లం ముక్కలు వేసే కంటే కూడా ఫస్ట్ అల్లం ముక్కల్ని ఆయిల్లో వేయించుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అల్లం ముక్కలు వేగిన తర్వాత ఎండుమిర్చి వేసి అవి కూడా వేగాక ఆనియన్స్ వేసి దోరగా వేయించుకోవాలి. ఒక టూ సెకండ్స్ అలా కలిపిన తర్వాత తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా పక్కనుంచుకున్నటువంటి టమాటా ముక్కలను కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్కలు కొద్దిగా మగ్గిన తర్వాత చింతపండు కొద్దిగా వేసి బాగా కలుపుకొని అవి పూర్తిగా మగ్గడానికి మూతుంచుకోవాలి. మూతుంచుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోకి మనం మంటను తగ్గించుకోవాల్సి ఉంటుంది. అలా ఒక ఫైవ్ మినిట్స్ ఉంచిన తర్వాత టమాటా ముక్కలు బాగా మగ్గిపోతాయి. మీకు ఇక్కడ గుర్తుగా చూసుకున్నారంటే ఆ టమాటా ముక్కలు తోలు ఉంటుంది కదా, అది సపరేట్ అయిపోయి ఉంటుంది. సో ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసి ఈ మిశ్రమాన్ని కంప్లీట్గా చల్లార్చుకొని మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన అల్లం చట్నీ రెడీ అయిపోయింది. ఇది దోశల్లో కానీ ఇడ్లీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ పిల్లలు కూడా టేస్ట్ చేసి చెప్తున్నారు, టేస్ట్ చాలా బాగుందంట. మీరు కూడా ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.